జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెక్స్ట్ దాదాపు థర్టీ ముప్పై ఐదు రోజుల వరకు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ ప్రజా వ్యతిరేక నిర్ణయాల మీద ఎన్నికలకు ముందు, ఎన్నికల తర్వాత, అధికారంలోకి రాకముందు, అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు గారు ప్రజలకు ఏ విధంగా మాటిచ్చి మోసం చేశారు, మోసం చేసి ఇప్పుడు అడిగిన వాళ్ళ నాలుగు మందం అంటూ ఉన్నారు అని ఈ అన్నిటినీ జనాల ముందుకు తీసుకెళ్లడం కోసం వైసీపీ ఒక కార్యక్రమాన్ని రూపొందించింది. ఒక క్యూఆర్ కోడ్ ద్వారా జనంలోకి వెళ్ళబోతూ ఉన్నారు. అయితే జగన్ గారి ఈ కార్యక్రమం ప్రకటించే కంటే ముందు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు జులై రెండు నుంచి ఇంటింటికి ప్రభుత్వం అని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలందరూ ఇళ్ళకెళ్ళి మన ప్రభుత్వం ఏం చేసిందో చెప్పండి అని చెప్పారు. సరే, మీరు జనం దగ్గరకు రండి, మేము జనం దగ్గరకు వస్తాం, మీరు ఏం చేశారో జనానికి మీరు చెప్పుకోండి, జనానికి మీరు ఎలా మోసం చేస్తారో మేము చెప్తామని వైసీపీ కౌంటర్ ప్రోగ్రాం ప్లాన్ చేసేసరికి చంద్రబాబు గారు అనూహ్యంగా మరో ప్లాన్, ఆ ప్లాన్ కూడా అడ్డదారిలో జగన్మోహన్ రెడ్డి గారిని తన అస్త్రాల్ని కౌంటర్ చేసుకునే ఆ ఏమంటారు అనూహ్యమైన ప్లాన్. ఏమంట ఏమంట జనం దగ్గరికి వెళ్ళాలట. ఇప్పుడు వైసీపీ వాళ్ళకి కౌంటర్గా టీడీపీ వాళ్ళు వెళ్ళి పల్నాడు పర్యటనలో జగన్ గారికి కారు ద్వారా ప్రమాదమైన సింగయ్య ఉంది కదా, ఆ వీడియోలు చూపించాలట. ఆయన పర్యటనలు ఎలా వివాదాలు అవుతున్నాయో చూపెట్టాలట. శాంతి భద్రతల సమస్య ఎట్లా అవుతున్నాయో చూపెట్టాలట. జగన్ గారి ఏ విధంగా ర్యాలీలుగా పోతున్నారో చూపెట్టాలట. జగన్ గారి ఈ సంవత్సరంలో వివాదాస్పదం ఏవేవైతే అయ్యాయో ఆ కాలే వాళ్ళు చేశారు, వాళ్ళు ఏవేవైతే వివాదాస్పదం చేశారో అవన్నీ జనానికి చూపెట్టాలంట. పోయి వాళ్ళు కూడా ఒక క్యూఆర్ కోడ్ ఏమో రెడీ చేస్తున్నారట. దీని మీద చర్చించడం కోసం ఉన్న పలంగా రేపే ఇరవై తొమ్మిదవ తేదీ తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేశారు గౌరవ ముఖ్యమంత్రి టీడీపీ అధ్యక్షులు చంద్రబాబు గారు. అదేంది, ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఏం మంచి చేశారో చెప్పాలి. జగన్ పర్యటనలో కారు అది ఎక్కింది చూడండి, ఈ ప్రమాదం చూడండి, ఈ వివాదం చూడండి, వీళ్ళ మీద రాళ్ళు వేశారు చూడండి, వాళ్ళ మీద అదే ఎవరు రాళ్ళేశారు, ఎవరేంది, ఈడంతా ఇవన్నీ జరుగుతుంటే ప్రభుత్వం ఏం చేస్తుంది అన్న ప్రశ్న రాదా? ప్రభుత్వం భద్రత కల్పించాలి అన్న ప్రశ్న జనం నుంచి రాదా? అయినా ఇదేం కౌంటర్ చేయడం, ప్రభుత్వం ఏం చేసిందో చెప్పుకుంటారా? జగన్ గారి వీడియోలు ఇంటింటికి ఇంకా సినిమా స్క్రీన్ ఒకటి పెట్టండి ఇంటింటికి, ఊరూరికి సినిమా స్క్రీన్ అని దానికి కొన్ని కోట్ల రూపాయలు వేల కోట్లు కేటాయించే వరకు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కాంట్రాక్ట్ ఇవ్వండి. ఇప్పుడు పత్రికలు, టీవీ ఛానళ్ళు, దాంట్లో స్క్రిప్ట్ రైటర్లు, జూనియర్ ఆర్టిస్టులు, ఐదు పైసల ఆర్టిస్టులు వీళ్ళందరూ కూర్చొని రోజు నటిస్తున్నారు కదా.
ఐదు పైసలకు పనికిరాని వాళ్ళందరూ ఈ ఇది సరిపోతున్నట్లేదు, ఊరూరికి పోయి మళ్ళీ ఇవి చూపెట్టాలంటే ఏమున్నాయడు చూపెట్టడానికి? ఏం చేయాలో దిక్కు తెలియక ఇటువంటి నిర్ణయాలు, ఏం చేయాలో దిక్కు తెలియక ఇటువంటి నిర్ణయాలు. మరి ప్రభుత్వం ఏం చేయాలి? ఏం మంచి చేశారో పోవాలి, పోయి జగన్ వీడియోలు చూపెడతారట. చూపెట్టండి, ఆ వచ్చిన జనం ఉన్నారు కదా, ఆ జనం వీడియోలు కూడా చూపెట్టండి. ఏం చూడండి వీళ్ళ ప్లాన్లు చూడండి, ఎప్పుడు అడ్డదారిలోనేనా? అధికారంలో ఉండి కూడా ఇవేం ప్రచారాలు, ఇదేం ఆలోచనలు, ఎట్లా దుష్ప్రచారం చేయాలి జగన్ మీద అని చర్చించడం కోసం టీడీపీ విస్తృత స్థాయి రాష్ట్ర సమావేశాన్ని ఏర్పాటు చేశారబ్బా. అది కానీ అర్జెంటుగా రేపే సో దిశానిర్దేశం చేస్తారట జనానికి ఏ విధంగా జగన్ గురించి చెప్పాలి అని. ప్రభుత్వం ఏం చేశారో చెప్పుకుంటారు ఎవరైనా, జగన్ గురించి చెప్తారంట. ఇంక మనం ఏం చెప్పాలి? నేను ఎప్పుడో చెప్పిన, వీళ్ళు అధికారంలోకి వచ్చిన మొదట నెక్స్ట్ డేనే వీళ్ళు ఇచ్చిన హామీలు అమలు చేయలేరు. అలాగనే ప్రజల్లో జగన్ మీద వ్యతిరేకత నింపి ఆ జగన్ను ద్వేషించే వాళ్ళ సంఖ్య పెంచుకుందామని చెప్పి ఆ ప్రయత్నం చేస్తారు. అంతకుమించి వేరే ఏముండదని చెప్పిన ఎప్పుడో చెప్పిన సంవత్సరం కిందటే, రోజు అదే జరుగుతూ ఉంది.